హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. రథసప్తమి శుభాకాంక్షలు. వంటలన్నీ టక్ టక్ అయిపోతున్నాయి. మీరు కూడా ఏం వంటలు చేసుకున్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? నా వీడియోస్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. లైవ్ లైవ్ పెడతాను, దానికి కూడా లైవ్ సపోర్ట్ కూడా ఇవ్వండి. ఏంటి బెండకాయ ముక్కలు సాంబార్ కొంచెం ఉన్నారు, బెండకాయ కారానికి అనమాట. బెండకాయ కారం అంటే ఏంటి తెలుసా? చాలా బాగుంటుంది. బెండకాయ ముక్కలు చేసేసుకొని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా దీంట్లోకి వచ్చేసి కొంచెం పసుపు, మెంతిపిండి, జీలకర్ర అన్నమాట. అంతే. ఇంకా ఈ రెండు ముక్కలుగా ఇట్లా కట్ చేసుకొని రెండు ముక్కలుగా ఉంచుకోవాలి, చాలా బాగుంటుంది అనమాట. దోసకాయ పప్పు ఓ పక్క, బెండకాయ కూర. పొద్దున్నే పరమాన్నం చేశాను కదా రథసప్తమి అని, ఆవు పాలతో. టమాటా చట్నీ ఉంది, చట్నీ చేశాను కదా టమాటా చట్నీ. ఇంకేం కావాలండి? గడ్డ పెరుగు సూపర్గా. కొంచెం ఉప్పు కారం వేసుకుందాము. తర్వాత తాలింపు పెట్టేసుకుందాం. నేను చింతపండు వాడను అని చెప్పాను కదండి, చాలా మటుకు వాడను, పెద్దవాళ్ళు తినకూడదు అనేసి వాడను అనమాట. వాళ్ళ వరకు తీసాక మళ్ళీ నేను ఉప్పు కారం అనేది ఎక్కువ వేసుకుంటాను. ఇది వాళ్ళ వరకు, పెద్దవాళ్ళకి తీసాక నేను మళ్ళీ ఉప్పు కారం వేసుకుంటాను. తాలింపు అయితే వేసాను, సరిపడి ఉప్పు కారం వేస్తున్నా దోసకాయ పప్పులోకి. తాలింపు అయితే వీడియో తీయలేదు, మాట్లాడుకుంటూ మర్చిపోయాను అదనమాట. That is లతక్క. చూసారుగా, కొత్తిమీర ఉంది వేస్తాను. ఇక్కడ ఇది కూడా రెడీ అయిపోయింది చూసారుగా. ఇక్కడ తగినంత ఉప్పు కారము, దీంట్లో బియ్యపిండి కానీ లేదా శనగపిండి కానీ, శనగపిండి గ్యాస్ ట్రబుల్ కాబట్టి బియ్యపిండి కానీ గోధుమ పిండి కానీ వేసుకోండి. ఇది కొంచెం స్పైసీగానే ఉండాలి. దీంట్లో ఒక చెంచా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారుగా, గోధుమ పిండి వేస్తున్నా. ఎక్కువ నేను గోధుమ పిండే, గోధుమ పిండి పకోడీలు, గోధుమ పిండి పూరీలు ఇవే చేస్తాను. చూసారా, ఇంకొంచెం ఉప్పు కారం పడుతుంది అనమాట.
కొంచెం ఆయిల్ కూడా పడుతుంది. చాలామంది బెండకాయ పచ్చడి తెలియదు అన్నారండి. నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను. బెండకాయ పచ్చడి చాలా బాగుంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. చేసుకోండి, చాలా బాగుంటుంది బెండకాయ పచ్చడి. దొండకాయ ముక్కల పచ్చడి ఎలా చేస్తామో బెండకాయ ముక్కల పచ్చడి కూడా చాలా బాగుంటుంది. పక్కన పప్పు సాంబారు ఇలా పప్పుచారు ఉన్నప్పుడు ఇలాంటి కూరలు చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం సిమ్లో పెట్టి పిండి ఉడకాలి కాబట్టి మగ్గిద్దామన్నమాట. అంతే, ఇక్కడైతే పప్పు కూడా రెడీ అయిపోయింది. పప్పుకి ఎక్కువ నేను నెయ్యి తాలింపు పెడతానండి. దోసకాయ పప్పుకి ఎక్కువ నేను నెయ్యి తాలింపు పెడితే కమ్మదనం ఉంటుంది. చూసారుగా, చక్కగా ఎక్కువ ఉందనుకోండి పిండి మాడిపోతుంది అనమాట. అందుకని పిండి మాడకుండా మగ్గేంత మటుకు ఉంచి తీసేయాలి. చక్కగా రెడీ అయిపోయింది. రథసప్తమి నాడు మా వంటలు ఏంటంటే బెండకాయ కారము, గడ్డ పెరుగు, టమాటా అండి ఊరబెట్టిన నిలవ పచ్చడి టమాటా చేశాను, దోసకాయ పప్పు, ఇంకేం కావాలండి, కమ్మటి నెయ్యి. సూపర్ కదా. మీరు కూడా రథసప్తమి ఎలా జరుపుకున్నారు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే, అట్లనే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైవ్ సపోర్ట్ కూడా ఇవ్వండి. లైవ్ కూడా ఉంది, లైవ్ సపోర్ట్ కూడా ఇవ్వండి. చెప్తామండి, వేడి వేడి అన్నంలో ఈ పదార్థాలన్నీ వేసుకుని తింటూ ఉంటే అసలు ఎంత బాగుంటుందండి. ఒక్కొక్క ముద్ద తింటూ ఉంటే సూపర్ ఉంటుంది కదా.